నా వయసు ఇప్పుడు ముప్పై ఏడేళ్ళు. ముప్పై సంవత్సరాల క్రితమే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఇప్పటికి నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఇదిగో పలానా మండలంలో పలానా స్కూల్ నేను నాడు నేడులో భాగంగా డెవలప్ చేశాను.
అరే బట్టెబాజ్ వెంకట్రెడ్డి, అంటే ముప్పై ఏడేళ్ళు అంటే చూసి ఉంటావు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి. ఆయన హైటెక్ సిటీ కట్టలేదా?
సైబర్ టవర్స్ పునాది వేసింది చంద్రబాబు నాయుడు కాదు. సైబర్ టవర్స్ పునాది వేసింది ఎవరండి? ఎన్ జనార్దన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి.
లేకపోతే ఎయిర్పోర్ట్ కట్టలేదా? ఔటర్ రింగ్ రోడ్లు కట్టలేదా?
హైదరాబాద్ కు ఔటర్ రింగ్ రోడ్డు తెచ్చింది, వేసింది కాంగ్రెస్ పార్టీ. హైదరాబాద్ లో అంతర్జాతీయ ఎయిర్పోర్టు నిర్మించింది కాంగ్రెస్ పార్టీ.
లేకపోతే ఇప్పుడు రోడ్లను చూడరా, ఆయన జీడిపిని పరిగెత్తిస్తున్న విధానం చూడు.
IT కూడా చంద్రబాబు నాయుడు పీకింది ఏమీ లేదు. హైదరాబాద్ సిటీకి ఉండేటువంటి స్వాభావిక భౌగోళిక అడ్వాంటేజ్ వల్ల IT అనేది హైదరాబాద్ రావడం ప్రారంభమైంది.
అంతేగాని నువ్వు చేసినవా పీకినవా ఇవన్నీ మాటలు మాట్లాడొద్దు బేటా.
సపోజ్ హైదరాబాద్లో అంత డెవలప్మెంట్ చేస్తుంటే మరి ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేయలేదు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే.